కర్నూలులో ఇటీవల జరిగిన బస్సు దుర్ఘటనపై సాక్షి పత్రికలో దుష్ప్రచారం చేయడం బాధాకరమని, ఇలాంటి సంఘటనలపై శవ రాజకీయాలు చేయడం ఏంటని టీడీపీ నాయకులు ప్రశ్నించారు. బాధ్యత రాహిత్యంగా పత్రికలలో తప్పుడు ప్రచారాలు మానుకోవాలని అన్నారు. కేవలం బెల్ట్ షాపుల్లో కల్తీ మద్యం తాగినందువల్లే బస్సు ప్రమాదం జరిగిందని విష ప్రచారం చేయడంను ప్రజలు తిప్పికొట్టాలని ప్రజలను కోరారు.
ఒక్క పార్టీ, ఒక్క పత్రిక మాత్రం శవాల మీద చిల్లరేరుకునేలాగా, శవాలతో లబ్ధి పొందేలాగా శవ రాజకీయాలు మొదలుపెట్టారు. ఎంత బాధాకరమైన సంఘటన జరిగింది. మొదటగా మీరు ఎవరైనా కూడా ఎవరైనా కూడా రాజకీయాల్లో ఉన్నవాళ్ళు కానీ, సమాజంలో బాధ్యత కలిగిన వాళ్ళు కానీ, ఏ సంఘటన జరిగింది, ఆ సంఘటన యొక్క పరిస్థితి ఏంటి, దాని మీద మనం ఎలా రియాక్ట్ అవ్వాలి. రాజకీయాలు ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు గారు అంటే మీకు కోపం ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారు అంటే కోపం ఉండొచ్చు, కానీ ఇక్కడ జరిగిన సంఘటన ఎలాంటిది, పరిస్థితులు ఏంటి, విచారణ వ్యక్తం చేయాల్సిన వారే గతంలో ఐదు సంవత్సరాల్లో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నాం. ఎప్పుడు ఇలాంటి శవ రాజకీయాలు చేయలే, శవాల మీద రాజకీయ లబ్ధి పొందాలని చూడలా. ఫ్లడ్ వచ్చింది, ఇబ్బందులు వచ్చాయి, తిరుపతిలో కూడా ఇబ్బంది వచ్చింది ఫ్లడ్తో. ఆ రోజు కూడా మా వల్ల అయితే సహాయం చేశాం, మా చేతిలో ఉన్న దానిలో ఆ రోజు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కావచ్చు, మాకు మేముగా చేశాం. కానీ ఎవరిని నిందించే పని మొ మొదలు పెట్టాల. కానీ ఈ రాష్ట్రంలో శుద్ధ శక్తులు ఎంత నీచమైన రాజకీయాలు చేస్తున్నారనేది ఉదాహరణే కర్నూలు బస్ సంఘటన తర్వాత జరిగిన పరిణామాలు. మరి ఆ రోతపత్రిక ఏదైతే ఉందో మానవత్వం కూడా మర్చిపోయి, మాకు మీడియా అంటే గౌరవం ఉంది, మీడియాని మేము మీడియాగానే చూస్తాం. అయితే దాంట్లో బాధ్యత విస్మరించినప్పుడు, బాధ్యతాయుతంగా ప్రవర్తించినప్పుడు మీరు ఎలా రాజకీయ నాయకుల్ని క్వశ్చన్ చేస్తారో మేము కూడా ఆ పత్రికను మేము క్వశ్చన్ చేస్తున్నాం. మీరు బెల్ట్ షాపుల్లో తాగి ఆ శివశంకర్ అనే వ్యక్తి ఈ యాక్సిడెంట్ చేశారని చెప్పారు. ఏంటది? బెల్ట్ షాపుల్లో తాగి యాక్సిడెంట్ చేశారు. అసలు జరిగిన సంఘటన విచారకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన. ఒక పక్క ఆ కుటుంబాలు తల్లడిల్లిపోతున్నాయి, ప్రభుత్వం అండగా ఉండే ప్రయత్నం చేస్తుంది. మన చిత్తూరు జిల్లాలో కూడా నిన్న మూర్తి గురుమూర్తి అనుకూల ఆయన అవతారం నా కుటుంబం కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఈరోజు మన జిల్లాలో కూడా ఒక వ్యక్తి ఉన్నారన్నప్పుడు మనకు కూడా ఇంకా బాధ వేసింది. ఆ కుటుంబానికి కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఆ కుటుంబాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుంది. కానీ ఆ వ్యాఖ్యలు, ఆ రాతలు చూసినప్పుడు ఆ జరిగిన సంఘటన కంటే ఇంకా బాధేస్తుంది. ఫేక్ ప్రచారాలు చేయడం, చిత్రీకరించే ప్రయత్నం చేయడం. బెల్ట్ షాపులు ఉన్నాయంట, ఆ బెల్ట్ షాపులో తాగారంట, ఆ తాగిన దానివల్లనే ఆ యాక్సిడెంట్ జరిగిందంట. మా ఎక్సైజ్ శాఖ స్పష్టమైన ఆధారాలు విడుదల చేయడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎక్సైజ్ శాఖ వైన్ షాపులు పెట్టుకునేదానికి ఏదైతే పర్మిషన్ ఇచ్చారో, కేంద్ర ప్రభుత్వం మరియు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం నేషనల్ హైవేకి ఎంత దూరంలో ఉండాలి, ఆర్ఎన్బి రోడ్లకి ఎంత దూరంలో ఉండాలి, దానికి అనుగుణంగానే అక్కడ వైన్ షాప్ ఉంది, రేణుకా ఎల్లమ్మ వైన్ షాప్. ఆ రేణుకా ఎల్లమ్మ వైన్ షాప్లోనే ఆయన ఎవరైతే ఆ యాక్సిడెంట్కి కారణమయ్యారో శివశంకర్ మృతుడు, రెండుసార్లు లిక్కర్ తీసుకోవడం, దాని తర్వాత ఆయన ఏ విధమైన ఆయన ప్రవర్తన తీరు, ఆయన అప్పటికే డివైడర్ని గుద్ది ఆయన స్పాట్లో చనిపోయాడు. దాని తర్వాత జరిగిన పరిణామం అది. ఎవరైతే అతనితో కూడా ప్రయాణం చేశారో అతను స్పష్టంగా చెప్తున్నాడు, ఎక్కడ తాగాము, ఏం చేశాము, ఎలా బయలుదేరామని. అయితే అవన్నీ పక్కన పెట్టి ఈ ప్రభుత్వాన్ని ఎట్టయినా బద్నాం చేయాలి, దుష్ప్రచారం చేయాలి.